మీరు ఎంత చక్కగా సెంటిమెంట్ సీన్ లో మీరు మీతో కనెక్ట్ అయిపోతారో, Balakrishna గారు కూడా అంతే ఈక్వల్ గా ఆడియన్స్ కనెక్ట్ అయిపోతారు. సో పోటా పోటీగా ఉంటుంది యాక్టింగ్ చేసేటప్పుడు.
మా క్యారెక్టర్స్ మంచి క్యారెక్టర్స్, హండ్రెడ్ పర్సెంట్ మేము ఉన్నాం కాబట్టి వాళ్ళు నేను మాట్లాడుతున్నాను కాబట్టి మంచి character. But definitely Balakrishna in and out, it's an out and out Balakrishna గారి cinema. So he has done comedy బాగా చేశారు, సీరియస్నెస్ బాగా చేశారు, ఆ స్ట్రగుల్ ఉందో ఆ స్ట్రగుల్ కూడా చాలా బాగా, it's mind game కాబట్టి అది కూడా చాలా బాగా హస్ డన్ ఎక్స్ట్రీమ్లీ వెల్.
అంటే ఈ సినిమాల్లో అండి ప్రతి క్యారెక్టర్లో పెయిన్ ఉంటుందండి. మేడం క్యారెక్టర్ కానీ ఆ సిచ్యుయేషన్స్ అలా ఉంటాయి. Balakrishna గారి క్యారెక్టర్ కానీ, గీత గారి క్యారెక్టర్ కానీ, త్రిష గారి క్యారెక్టర్ కానీ, రాధిక, ఇలా ప్రతి క్యారెక్టర్లో కూడా ఒక ఒక తెలియని ఒక పెయిన్ ఉంటుంది,
పెయిన్ ఉంటుంది,
ఆ స్ట్రగుల్ దానివల్ల అంటే ఆ బ్యాక్గ్రౌండ్ ఆ స్టోరీ
ఒక స్ట్రగుల్ ఉంటుంది. ఆ సిచ్యుయేషన్స్ కథలు అలా ఉంటాయండి.
ఉంటాయి.
అలాగే Balakrishna గారి క్యారెక్టర్ కూడా విపరీతమైన స్ట్రగుల్, పెయిన్ ఫీల్ అయ్యే క్యారెక్టర్ అయింది కూడా. కానీ ఆయన కూడా అలాగే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసి ఆ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఆ స్క్రీన్ మీద రోజు అందంగా వచ్చింది. అలాగే ప్రతి ఆర్టిస్టు అందరూ కష్టపడి ఒక మంచి డెడికేషన్తో కొత్త డైరెక్టర్ మనం సపోర్ట్ ఇవ్వాలి అని నేను ఒక ఎంకరేజ్మెంట్. అసలు యాక్చువల్ అయితే మేడం అయితే నాకు అద్భుతమైన సపోర్ట్. ముఖ్యంగా సినిమాలో ఒక పోలీస్ స్టేషన్లో ఒక సీన్ ఉంటుందండి. Balakrishna గారు నా తల్లి కాదు అంటే, ఇది నువ్వు నా తల్లి కాదంటే ఇది ఒక అద్భుతమైన డైలాగ్ చెప్తుందండి. ఆ చెప్పినప్పుడు ఈ పర్ఫార్మెన్స్ చూసి లొకేషన్ నాకు టీర్స్ వచ్చేసింది.
కనెక్ట్ అయిపోయారు ఆడియన్స్.
అట్లాగే ఇంటర్వెల్ సిచ్యువేషన్ ఫస్ట్ టైం మేడంని Balakrishna గారు అమ్మ అని ఒప్పుకుంటాడు. అమ్మ అని పిలిస్తే మేడం ఇచ్చిన ఎక్స్ప్రెషన్ చూస్తే అసలు చాలా ఇదండి.
అమ్మా, ఎన్నాళ్ళకి అమ్మని పిలిచారు, ఎన్నాళ్ళకి పిలిచారు. ఈ సినిమాలో మీకు నచ్చిన సీన్ మ్యామ్? అంటే
నాకు అంటే నేను చేసిన సీన్స్ అన్నీ నాకు నచ్చిన సీన్స్. పోలీస్ స్టేషన్ సీన్ ఒకటి, ఫస్ట్ టైం Balakrishna గారు అమ్మ అని పిలుస్తారు, అదొక సీను. అలా అన్ని సీన్స్ బాగుంటాయి. మా యాక్చువల్గా సినిమా అంతా ఉండం మేము, అక్కడక్కడ అలా వస్తాం అనమాట. But very important అంటే ఒక ఆర్టిస్ట్గా ఉండి అయ్యో నా క్యారెక్టరు ఆ ఇంకో క్యారెక్టర్ కంటే కొంచెం చిన్నగా ఉంది అని అను ఈ ఈ రోజుల్లో ఎవరు ముందు మా రోజుల్లో మేము అనుకునేవాళ్ళం ఈ లెంత్ అయ్యో వాళ్ళకి అంత ఉంటే మాకు అంత లెంత్ ఉండాలి క్యారెక్టర్ అని.
important. ఓ ఓకే
ఇప్పుడు లేదు. సో అట్లా కా ఈ సినిమాలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాను. గీత గారి కంటే తక్కువ కనిపిస్తాను, but it's an important role.
Ma'am, మీరు అన్నట్టుగానే రోల్స్ చేస్తారు, బట్ అక్కడ ఆ స్పాట్లో చేసి అయిపోతుంది. బట్ ఆన్ స్క్రీన్ చూసినప్పుడు మేమైతే కంటతడి పెడతాం కొన్ని సెంటిమెంట్ సీన్స్. అసలు మీరు చేసిన అంత అద్భుతమైన రోల్స్ మీకు కూడా అలా చూసినప్పుడు వస్తూ ఉంటాయా?
నా సీన్ లేదు, ఎవరు వేసి ఎవరు చేసినా నాకు అది కొంచెం నేను చాలా సెన్సిటివ్ నేను, త్వరగా ఫాస్ట్గా ఇమ్మీడియట్గా రెడీగా ఓవర్ హెడ్ ట్యాంక్ లాగా ఉంటుంది పెద్దప్ప నాకు తెలియకుండా. అందుకే ఏడుపు సీన్లు వచ్చినప్పుడు కూడా బాగా యాక్ట్ చేస్తాను. మా ఇంట్లో ఎప్పుడు అంటారు ఆ టీయర్స్ అంటే అంత సెంటిమెంట్గా ఫీల్ అయ్యి లేకపోతే ఆ ఏడుపు వచ్చేటట్టు అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసరికి అది డబుల్ అయిపోతుంది.
ఇంకా డబల్ అవుతుంది.
అది అది ఆ టోటల్ ఎన్హాన్స్ అవుతుంది కదా. ఆ మూడ్ని ఎలివేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మ్యూజిక్ డైరెక్టర్ అక్కడ హెల్ప్ చేస్తాడు, మ్యూజిక్ డైరెక్టర్ ఇంకా ఏడవడానికి హెల్ప్ చేస్తాడు.
రైట్ రైట్.
సో థియేటర్లో చేసినప్పుడు మనం ఇంకా కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంది.
సో ఇన్ని క్యారెక్టర్స్ మీరు చేశారు, చాలా సెంటిమెంట్ క్యారెక్టర్స్ చేశారు. అలా బాగా నీళ్ళు వచ్చిన క్యారెక్టర్, మీరు ఆటోమేటిక్గా కళ్ళలోంచి నీళ్ళు వచ్చిన క్యారెక్టర్ ఇప్పుడు చేసిన మూవీస్
మా ఓన్ పిక్చర్ నాది కలికాలం, భలే ఉంటుంది.
కలికాలం.
కలికాలంలో ఒక సీను చాలా భలే సినిమా అది.
సో అద్భుతమైన మూవీ అది.
దాంట్లో అయితే చాలా చోట్ల కళ్ళం నీళ్ళు వచ్చింది. అంటే అది మనకి జరగకపోవచ్చు కానీ చాలా మంది పేరెంట్స్ they go through కదా. అది అప్పుడు కలికాలం తీసినప్పుడు ఇలా జరుగుతుందా అని చాలా మంది అన్నారు, కానీ అది ఇప్పుడు జరుగుతున్నది. సో అట్లాంటి కొన్ని sentimental cinema based totally on family drama సినిమాలో కొన్ని సీన్లు కళ్ళం నీళ్ళు వచ్చింది.
సో ఇక ఈ సినిమా Lion సినిమా ప్రొడ్యూసర్ గురించి, ఇంత భారీ కాస్టింగ్, అంత భారీ సినిమా, నందమూరి గారి ఫ్యాన్స్ ని సాటిస్ఫై చేస్తూ తీసిన సినిమా ఇది. సో ప్రొడ్యూసర్స్ గురించి, ఎస్బి ప్రొడక్షన్స్.
షూటింగ్ అంతా కూడా చాలా హెల్దీ అట్మాస్ఫియర్లో జరిగేదండి.
అదే
మేడం వచ్చారంటే Balakrishna గారు అందరూ కూర్చుని సరదా కబుర్లు ఆడుకుంటూ, అండ్ పర్టికులర్గా మేడం వచ్చారంటే లొకేషన్కి Balakrishna సార్ కూడా చాలా హ్యాపీగా ఉండేవారు. మాట్లాడుతూ అసలు మంచి రిలేషన్. నేను వీళ్ళిద్దరిని అబ్జర్వ్ చేసేవాడిని, మేడం అని Balakrishna గారిని. నేను ఆయన చిన్న పిల్లల్లాగా ఆయన ఎంత హ్యాపీగా ఉండేవాడంటే మేడం వచ్చిన టైంలో సరదాగా జాలీగా మాట్లాడుకుంటూ అనేక విషయాలు వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ జస్ట్ లైక్ ఒక పిక్నిక్ లాగా ఉండేది షూటింగ్ వాతావరణం. పర్టికులర్ మేడం వచ్చిన రోజున అయితే అసలు చాలా హ్యాపీగా ఉండేది మాకు.
అంటే మెయిన్ ఏంటంటే the thing is Balakrishna గారు ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి పరిచయం. అది కాకుండా ఏంటంటే మాది కొంచెం డిఫరెంట్ స్కూల్. అంటే ఈ రోజుల్లో షార్ట్ కంటేనే వ్యాన్ నుంచి వ్యానిటీ వ్యాన్ నుంచి దిగుతారు.
రైట్.
Balakrishna గారు అలా కాదు. ఆయన షూటింగ్కి వస్తే నాకు కూడా ఇష్టం ఉండదు వ్యానిటీ వ్యాన్కి వెళ్ళాలంటే. షూటింగ్ ఉంటే అక్కడే ఉండిపోవాలంటే అదొకలాంటి ఒక ఇది ఉంటుంది. అందరు కలిసి కూర్చుని మాట్లాడడం, ఒక మంచి atmosphere, like healthy, like he said no.
కొత్త ప్రొడ్యూసర్ అయినా కూడా చాలా సీనియర్ ఆర్టిస్టులు అండి నా సినిమా అంతాను.
నందమూరి అభిమానులు బాగా ప్రొడ్యూసర్స్
గారు, గీత గారు, చలపతిరావు గారు, చంద్రమోహన్ గారు, పోసాని కృష్ణమురళి గారు, అలాగే సురేష్ గారు, ప్రకాష్ రాజ్ గారు, ఎంఎస్ నారాయణ గారు, ఆలీ గారు, చాలా మంది ఆర్టిస్టులు ప్లానింగ్ ఉందండి సినిమాకి.
ఎంఎస్ నారాయణ గారు,
ఎందుకంటే ఆ క్యారెక్టర్స్ ఆ క్యారెక్టర్స్ డిమాండ్ చేసినాయి. సో దాని దగ్గర ప్రొడ్యూసర్ గారు అందరినీ తీసుకొచ్చి నాకు నాకు ఎవరు కావాలంటే ఏ ఆర్టిస్ట్ కావాలంటే ఆ ఆర్టిస్ట్ అని అందరినీ తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. ఒక కొత్త ప్రొడ్యూసర్ అయినా కూడా ఆయన కాంప్రమైజ్ కాకుండా అది బడ్జెట్ వైజ్ కానీ టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్ట్ ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా నాకు అన్నీ సమకూర్చాడు.
కాంప్రమైజ్ అవ్వకుండా అన్ని సమకూరు
అందువల్ల ఈవేళ మంచి అవుట్పుట్ వచ్చింది సినిమాకి. ఈరోజు మంచిగా ఆదరిస్తున్నారు ఆడియన్స్ అందరూను.
డిఫరెంట్ సినిమా అని కోరుకునే వాళ్ళందరికీ ఇది డెఫినెట్గా మంచి పిక్చర్ అండి. విత్ ఆల్ సెంటిమెంట్స్ అవన్నీ ఎప్పుడు అవన్నీ ఉన్నా కూడా, బట్ ఆ సెంటిమెంట్స్ కూడా from different characterizations, each actor different characters. So అది ఈ సినిమాకి కొత్తదనం. అసలు డెఫినెట్గా ఊహించరు ఇలా ఉంటుంది ఇలా అని. ఇప్పుడు చూసిన వాళ్ళకి తెలుసు, ఇంకా చూడని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
ఉంటారు,
సో వాళ్ళు ఎవరు ఊహించరు ఇట్లా ఉంటుందా ఇట్లా, థియేటర్కి వచ్చినప్పుడు తెలుస్తుంది.
థ్రిల్ ఫీల్ అవుతారు.
డెఫినెట్గా థ్రిల్ ఫీల్ అవుతారు
ఎందుకంటే ఇది థ్రిల్లర్ జానర్లో ట్రావెల్ అవుతూ ఉన్న ఒక యాక్షన్ మూవీ అండి ఇది.
ఉన్న సినిమా.
ఓకే, సో Balakrishna గారిని ఆ పించి తీసుకోకుండా.
డెఫినెట్గా what next what next what next అనేది ఆడియన్స్ సినిమా చూస్తున్నప్పుడు నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది ఒక క్యూరియాసిటీ మెయింటైన్ అవుతూ ఉంటుంది.
okay,
స్క్రిప్ట్ సీన్ వన్ నుంచి సీన్ పిక్చర్ ఎండ్ వరకు కూడా ఈ ట్రావెలింగ్ ఉంటుందండి.
భలే ట్విస్ట్ మీరు.
ఇది స్క్రీన్ ప్లే బేస్డ్ మూవీ అండి ఇది.
ఓకే,
తర్వాత Balakrishna గారు అంటే ఏంటంటే డెఫినెట్గా ఒక ఎమోషన్స్ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును,
ఆయన ఆయనకి పంచి డైలాగులు కానీ, ఆయన నుంచి వచ్చే ఎమోషనల్ కానీ, ఆయన తర్వాత Balakrishna అంటే హ్యూజ్ ఒక బిగ్ స్పాన్ ఉన్న క్యారెక్టర్స్, అలాంటి క్యారెక్టర్స్ ఆయన చేశారు. ఇలాగ ఆయన జానర్లో ఉంటూ కూడా సినిమా ఆయన ఎమోషన్స్ ఉంటూ ఆయన ఇమేజ్ తగ్గకుండా కూడా సో డిఫరెంట్గా ట్రావెల్ అయిన స్క్రిప్ట్ అండి ఇది.
ఒకడు నా ముందు యాక్షన్ చేస్తే ఎంజాయ్ చేస్తా, ఓవర్ యాక్షన్ చేస్తే ఇంజూర్ చేస్తా.
అలాగే ఈ సినిమాకి ఏంటంటే ఆయన సపోర్ట్ ఎక్సలెంట్. పక్కన పెడితే ఆర్టిస్టులు కూడా జయ జయ మేడం, చలపతిరావు గారు, ఆలీ గారు, వీళ్ళందరూ కొత్త డైరెక్టర్ అయినా కూడా నాకు అద్భుతమైన సపోర్టు.
అండ్ వీళ్ళందరితో పాటు senior most editor Gautam Raju గారు.
తర్వాత వీళ్ళందరికంటే కూడా టెక్నీషియన్గా ముందు మ్యూజిక్ డైరెక్టర్గా Mani Sharma గారు అసలు అద్భుతమైన మ్యూజిక్ అవుట్పుట్ ఇచ్చాడు ఆయన, చాలా మనసు పెట్టి చేశాడు. అట్లాగే ఈ సినిమాలో నేను చూసిన గొప్ప వ్యక్తుల్లో నేను పనిచేసిన టెక్నీషియన్లో గౌతమ్ రాజు గారి గురించి చెప్పాలి. తొమ్మిది వందల ఎనభై సినిమాలు చేసి ఒక Guinness book of world record ఆయన. కానీ చాలా సింపుల్గా ఉంటాడు. ఇలా వరల్డ్ రికార్డ్ ఆయన మీద క్రియేట్ అయిందండి. ఒక తెలుగువాడుగా మనందరూ గర్వించాలండి.
గర్వించాలి.
తొమ్మిది వందల సినిమాలకి ఎడిటర్గా పనిచేశారంటే మామూలు విషయం కాదండి. ఎన్ని త్రీ ఫోర్ జనరేషన్ హీరోతో వర్క్ చేశాడు ఆయన. ఈ సినిమా ట్రావెలింగ్ సిచ్యువేషన్లో ఒక ఆయనతో వర్క్ చేయడం అనేది అసలు నేను మర్చిపోలేను. అలాంటి ఒక టెక్నీషియన్తో వర్క్ చేయడం అనేది చాలా గొప్ప ప్రివిలేజ్గా ఫీల్ అవుతున్నానండి. ఈ సినిమాకి ఆయన సపోర్ట్ కూడా ఎప్పటికీ మరవలేను. ఆయన నుంచి చాలా నేర్చుకున్నాను నేను. వర్క్ వర్క్ వర్క్, ఆయనకు వర్క్ తప్ప ఇంకోటి తెలియదండి. డే అండ్ నైట్ ఈ సినిమా కోసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫినిష్ అయ్యే వరకు చాలా కష్టపడి వర్క్ చేశారు. అట్లాగే మా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా గొప్ప సపోర్ట్ చేశారు. మా రైటర్స్ కానీ, మా లిరిక్సిస్ట్ రైటర్స్ కానీ, మా కెమెరామెన్ కానీ,
కెమెరామెన్
ప్రసాద్ గారు.
ప్రసాద్,
మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ అలా అందరూ కోఆపరేట్ చేశారు. సో వీళ్ళందరూ కోఆపరేషన్ ఈరోజు సక్సెస్ అండి ఇది.
అందుకే ఈ సినిమా ఇంత హ్యూజ్ సక్సెస్ అయింది.
అట్లాగే రెండు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ ప్రజలు అందరూ ఆదరిస్తూ ఉన్నారు ఈ సినిమాని. సో అందరికీ కూడా మేము thanks చెప్పుకుంటున్నాం.
ఇంత మంచి సినిమాని ప్రేక్షకులకు అందించి నందమూరి Balakrishna గారి ఎలాంటి సినిమా కోసమో లెజెండ్ తర్వాత అంత హ్యూజ్ సక్సెస్ తర్వాత ఎలాంటి సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో అంతకంటే మంచి సినిమాని అందించారు సార్. అందుకే ఇంతగా ఇప్పుడు ఆదరిస్తున్నారు ప్రేక్షకులు.
Balakrishna గారి అభిమానులు కూడా అదే ఎదురు చూస్తారు. ఎప్పుడు ఒకేలాంటి సినిమా ఒకటే ఇదంటే బోర్ కొడుతుంది. Different cinema. ఎందుకంటే is such a wonderful actor. ఆ యాక్టర్ని తీసుకెళ్లి ఒకలాంటి క్యారెక్టర్సే చేయమని చెప్తే కూడా అది కరెక్ట్ కాదు. ఇంకా ఎన్నో క్యారెక్టర్, ఎందుకంటే అందరికీ అవకాశం ఉండదండి, ఏ హీరో చేయలేడు.
చేయలేరు.
Balakrishna గారికి అవకాశం ఉంది, తను ఏ క్యారెక్టర్ చేసినా కూడా బాగుంటుంది.
అవును.
కాబట్టి డెఫినెట్ గా ఇలాంటి డిఫరెంట్ క్యారెక్టర్స్ రాబోయే రోజుల్లో కూడా, రాబోయే ఇంకా ముందు ముందు కాలంలో డిఫరెంట్ గా ఆయన ట్రై చేయాలి, సక్సెస్ అవుతుంది.
నిజంగా బాలయ్య ఫ్యాన్స్ కూడా నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ సపోర్ట్ కూడా మరువలేనిది. వాళ్ళు సినిమాని కూడా బాగా ప్రమోట్ చేశారు. సో మంచి మోరల్ సపోర్ట్ ఇచ్చారు అందరూ నా దగ్గరికి వచ్చి. వాళ్ళకు కూడా నేను thanks చెప్పుకున్నాను.
Thank you so much sir. So ఇలాంటి మంచి మంచి సినిమాలు మాకు అందించాలి ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి Lion టీమ్కి all the best and congratulation.
Thanks a lot.
Thank you.
Thank you, thank you.